ప్రభుత్వ ఉద్యోగులకు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేయబోతుంది, ఏం చేయాలి అన్న విషయం మనం ఒకసారి డిస్కస్ చేద్దాం. ఒకసారి మీరు వీడియోని లైక్ చేయండి. జీతాలు ఆలస్యం. బహుశా ఇది ఏప్రిల్ నాటికి 1వ తేదీకి లేదా 5వ తేదీ లోపల క్లియర్ అయ్యేలా పరిస్థితి మారే అవకాశం ఉంటుంది. కొత్త బడ్జెట్ సరిగా తయారు చేసుకుంటే 1వ తేదీన జీతాలు ఇవ్వడం కష్టమైన పని ఏమీ కాదు. బహుశా ఈ నెల గతం కంటే కాస్త త్వరగానే వచ్చాయని అనుకుంటున్నాం. పెండింగ్ డిఏలు వెంటనే 3 డిఏలు విడుదల చేస్తామని అన్నారు. ఇస్తే మంచిదే, కానీ నా అభిప్రాయం అయితే ఓ ఏడాది కాలంలో 3, 2, 1కి తగ్గించుకుంటూ రావచ్చు. పెండింగ్ బిల్లులు మొత్తం పెండింగ్ క్లియర్ చేయడం అంత సులభం కాదు, ఎందుకంటే ఆల్రెడీ పెండింగ్లో ఉన్నాయి. దానితో పాటు మళ్ళీ డిఏలు వస్తాయి, పిఆర్సీ ఇవ్వాల్సి వస్తుంది. అందువల్ల పెండింగ్ మొత్తం షార్ట్ టర్మ్లో క్లియర్ చేయకపోవచ్చు. ఒక పక్క క్లియర్ చేసుకుంటూ వెళ్ళినా మళ్ళీ కొత్తవి వస్తూ ఉంటాయి. ఈ ప్రభుత్వ టర్మ్ పూర్తయ్యేసరికి బకాయిలు లేకుండా 5 ఏళ్ల క్రితం పరిస్థితికి తీసుకువస్తే చాలా మంచి చేసినట్లే. పిఆర్సీ ఈ విషయంలో అంచనాలు తగ్గించుకోవడమే మంచిది. ఎంత త్వరగా ఇస్తే అంత మెరుగు అనుకోవాలి. కనీసం గత పిఆర్సీ 30% అయినా ఇస్తే బాగుంటుంది. వర్స్ట్ కేసులో 25% ఉండేలా మన నాయకులు కృషి చేయాలి. జీవో 317 ప్రభుత్వం అయితే ఈ సమస్యల పరిష్కారం చేస్తామని చెప్పింది. గరిష్ట స్థాయిలో పరిష్కార మార్గాలు వెతుకుతుంది అని భావిస్తున్నా. ఈ విషయంలో లీగల్ ఇబ్బందులు కూడా ఉంటాయి. మీకు సానుకూల నిర్ణయం తీసుకుంటే నేను అడ్డుపడతాను. మనిద్దరం ఏకాభిప్రాయానికి వస్తే నిరుద్యోగులు అడ్డుకుంటారు. ప్రభుత్వం ఏం చేసినా మనలో మనమే దాన్ని అడ్డుకోవడం జరుగుతుంది. సీనియారిటీ లాస్కు అంగీకరించే వారికి స్పౌస్ అండ్ మ్యూచువల్ గ్రౌండ్స్లో అయితే ప్రభుత్వం తప్పకుండా చేయగలదు. మిగిలిన వారు తప్పనిసరి అనుకుంటే కోర్టును ఆశ్రయిస్తే తప్ప ప్రయోజనం ఉండకపోవచ్చు. ఎందుకంటే ప్రభుత్వం సానుకూలంగా స్పందించినా ఎవరో ఒకరు కోర్టుకు వెళతారు కాబట్టి. కాంగ్రెస్ పార్టీకి క్రమం తప్పకుండా బదిలీలు నిర్వహించిన చరిత్ర ఉంది. అది కొనసాగుతుందని అనుకుంటున్నా. మరో ముఖ్యమైన డిమాండ్ సిపిఎస్ రద్దు, ఓపీఎస్ అమలు. ప్రభుత్వం హామీ ఇచ్చింది, నెరవేర్చాలి అని బలంగా కోరుకుంటున్నా. కొన్ని ఇతర రాష్ట్రాల్లో అయితే అమలు చేసింది కాబట్టి కాస్త నమ్మకం అయితే ఉంది. ఒక ఉద్యోగిగా ఉద్యోగులకు మేలు జరిగేలా ప్రభుత్వం ఉండాలని కోరుకుంటున్నాను. అదే సమయంలో ఉద్యోగులకు మేలు చేయాలని పాలకుడి స్థానంలో నేను ఉంటే ఎంత మేరకు చేయడం సాధ్యమవుతుంది అనే కోణంలో నా అభిప్రాయాలు వ్యక్తం చేస్తూ ఉంటా. తెలంగాణలో గత 5 ఏళ్లలో ఉద్యోగుల స్థితి దిగజారుతూ వచ్చింది. రాబోయే 5 ఏళ్లలో మెరుగై 5 ఏళ్ల క్రితం ఉన్న పరిస్థితికి తీసుకురావాలని ఆశిస్తున్నా.